నమస్కారం, Siti News కి స్వాగతం.
ఖమ్మం జిల్లా సింగరేణి మండలం సింగరేణి గ్రామంలో గల అంబేద్కర్ విగ్రహం వద్ద తెలంగాణ అంబేద్కర్ యువజన సంఘ నూతన గ్రామ శాఖ అధ్యక్షులు సోమందుల నాగరాజ్, ప్రధాన కార్యదర్శి ఆదెర్ల రామారావు అధ్యక్షతన ఘనంగా 133వ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వివిధ కుల సంఘ నాయకులు, పార్టీ నాయకులు పాల్గొని అంబేద్కర్కు పూలమాలలు వేసి జోహార్లు అర్పించారు. ఈ కార్యక్రమంలో జడల వెంకటేశ్వర్లు, ఆదర్ల శంకర్, కొండబోయిన నాగేశ్వరరావు, తలారి చంద్రప్రకాష్, అడ్డగోడ ఐలయ్య, నరేందర్, సోమందుల రాములు, పగడాల మంజుల, మేదరి టోనీ తదితరులు పాల్గొన్నారు.
ఆయనే బిఆర్ అంబేద్కర్. వీరి విగ్రహం లేని ఊరు ఉండదు, వీరి గురించి మాట్లాడే రాజకీయ నాయకులు ఉండరు. మహనీయుడు అంబేద్కర్ గురించి ఈ వీడియోలో కొన్ని ఆసక్తికరమైన విషయాలు తెలుసుకుందాం. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, స్కిప్ చేయకుండా పూర్తిగా.
తెలియజేస్తున్నాము. ఈ యొక్క కార్యక్రమాన్ని పురస్కరించుకొని ఇప్పుడు అంబేద్కర్ గారి గురించి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా మీడియా మిత్రులు కూడా వారందరూ కూడా ఈ యొక్క అంబేద్కర్ సంఘ యువజన సంఘం తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. చంద్రప్రకాష్ గారు ఎక్కడున్నా కానీ వేదిక వద్దకు వచ్చేసి వారి యొక్క సందేశాన్ని
మిత్రులందరూ దీప్యమానంగా వెలిగిన, ఏ దీప్యమానంగా వెలిగిన తెల్ల వస్త్రాలు ధరించి అయ్యో అంబేద్కర్ గారి దర్శనాల కోసం వస్తారేమోనని ఎదురు చూపు చూసిన. కానీ వాళ్ళ ఆరాటాలు ఆర్భాటాలు చూస్తే ఫోటోల కోసం పోజించడానికి వచ్చినట్టుగా తెలిసింది. ముఖ్యంగా కాంగ్రెస్ వారే. వేరే వాళ్ళ గురించి నేను ప్రస్తావన తీసుకురాను, తీసుకుపోను, తీసుకురాను. చూడండి, ఒక్కొక్కడు కార్యం అమ్మోనియం నేను అనుకుంటానా? డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు 134వ జయంతి సందర్భంలో ఇంత వెలుగు వెలిగిందా? నూతనంగా ఎన్నుకోబడిన నాగరాజు, శంకర్రావు వీళ్ళందరికీ ఇంత ఆరాధన పెరిగిందా? ఏంద్రా భయ్యా, కళలన్నీ కళలైపోయాయి. ఎందుకంటే ఒక్కొక్కడు అన్న నువ్వు రావటాలని ఫోను, ఒక్కొక్కడు అన్న దండేయాలని ఫోను, ఒక్కొక్కడు మా కాంగ్రెస్ వాళ్ళ గురించి బాస్, వేరే వాళ్ళ గురించి మాట్లాడతారు. ఒక్కొక్కడు అరే ఏందన్నా ఇంకా రావటానికి మా ఆర్భాటం ఏమో కొబ్బరికాయ కొట్టి పోవాలా, మీ వాళ్ళు ఇంకా ఆరాటం ఆర్భాటం చేయటం లేదు. సో that వాళ్ళని వదిలిపెట్టేస్తాను. Next come to the point. నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా వేదిక నిలిచిన గౌరవనీయులందరికీ, వేదిక మీద ఉన్న గౌరవనీయులందరికీ అలా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. భారత రాజ్యాంగ నిర్మాత, ప్రపంచ మేధావి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి పుట్టినరోజు 134 రోజు పుట్టిన 1800 చెప్పినది 51 1891 జన్మ వాళ్ళు చెప్తారు. వాళ్ళు వేదిక మీద వాళ్ళందరూ ఏమి చెప్తారు. అందుకే ఒక పండుగలాగా జరుపుకుందామని అనుకున్నా. కానీ తెల్లటి వస్త్రాల ధరతో వచ్చి కారులో పుడు పుడు పోయిన చూసినవా, నాకు నిరాశ నిస్పృహలో మిగిలి నేను కూడా వాళ్ళు ఎంబడి పడితే బాగుంటుంది అనుకుని ఉదయం మీ అందుకే పర్మిషన్ తీసుకొని ముందు మాట్లాడుతున్నా. పుట్టినరోజు పండగే అందరికీ, మరి పుట్టింది ఎందుకో తెలిసేది ఎందరికీ ఎందరికీ. డాక్టర్ బాబాసాహెబ్ పుట్టినరోజు సందర్భంగా ప్రపంచ మేధావి డాక్టర్ బిఓ బాబాసాహెబ్ అంబేద్కర్ జన్మించుకు ఉండకపోతే, జన్మించితే మీరు చూస్తారు, ఒకవేళ జన్మించకపోతే గోండులు అడవి జంతువుల వెంట మాత్రమే పరిగెత్తుతూ జీవించేవారు గోండులు. లంబాడీలు పశుపోషణలో సంచార జీవితం మాత్రమే గడిపేవారు.
కుమ్మరులు కుండల చక్రం మాత్రమే తిప్పుతూ జీవించేవారు. మాలలు సుంకరి నీరటి పనులు మాత్రమే చేస్తూ మనుగడ సాగించేవారు. పద్మశాలీలు చరకా తిప్పుతూ మాత్రమే జీవించేవారు. కమ్మరి కొలిమిలో సుత్తి కొడుతూ మాత్రమే జీవించేవారు. ఒడ్రంగి కర్రలను మాత్రమే చెక్కుతూ జీవించేవారు. మాదుగలు తోటకూలి పనులు చేస్తూ మాత్రమే జీవించేవారు. గొల్ల కుర్మలు గొర్రెలు మేకలు వెంట మాత్రమే తిరుగుతూ జీవించేవారు. బోయలు పిట్టల వేటలో మాత్రమే జీవించేవారు. గంగపుత్ర నదులు చెరువులు కార్యక్రమం చేసుకుంటూ జీవించారు. అంటే డాక్టర్ రాజ్యాంగంలోని ఆర్టికల్ 3తోనే ప్రత్యేక రాష్ట్రం సాధ్యమైంది. దేశానికి స్వాతంత్రం సిద్ధించి 75 ఏళ్ళు కావస్తున్నా నేటికి సామాజిక అసమానత పోలేదు. దళితులపై దాడులు జరుగుతూనే ఉన్నాయి. వన్ మ్యాన్ వన్ వాల్యూ, అందరికీ ఓటు హక్కు కల్పించాలని బ్రిటిష్ వారితో పోరాడి అందరికీ ఓటు హక్కు కల్పించిన ఆయనే మన డాక్టర్ బిఎం సాబ్ అంబేద్కర్. నిన్న 9వ తారీఖు పూలే దగ్గర యువతరాన్ని ఎన్నుకున్నాం. దాంట్లో మీరందరూ కష్టాజీతంతో వేరే వాళ్ళ కలెక్షన్ పోవద్దు. ఇది రాజకీయ పరంగా ఏర్పాటు చేసిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సంఘం. ఇది కొన్ని సంవత్సరాల నుంచి ఏర్పాటు చేసింది. ముఖ్యంగా యువకులు ఏంటంటే ఎక్కడికో పోయి ఎక్కడికి పోయి ఏదో చేద్దాం అనుకుంటే మాత్రం కొద్దిగా మనం చిన్న చూపు చూస్తాం. ఇప్పటికే మనం ఏదో షోపుడపులు ఉన్నాం కాబట్టి గౌరవిస్తాను. No what we should not give the respect to our SCs. Scheduled కులాల జాతికి మనం చూసి ఏటాలే. మన వెనక ఆస్తులున్నాయా నరసింహకి, శంకర్రావుకి ఆస్తులున్నాయా, ఎన్ని ఉన్నాయి, అవి చూసిన తర్వాతనే మన గౌరవం ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి దయచేసి ఒక ఐకమత్యంగా యూనిట్గా ఉండగలిగి కార్యక్రమాలు చేయగలిగితే గతంలో మేము సాధించిన కార్యక్రమాలు ఎన్నో ఎన్నో ఎన్నెన్నో అవన్నీ మీరు సాధించగలిగిన నమ్మకంతో ఆ అవకాశాన్ని మీకు ఇచ్చుకుంటూ గౌరవనీయులందరూ చాలా మంది మాట్లాడుతుంది ఎన్నో దాదాపు ఒక 20 పేజీల పత్రాలు ఉన్నాయి. ఒక్కొక్క అంశం మళ్ళీ చెప్పాల్సిన అవసరం ఉంది. చెప్పింది చెప్పలేను, చెప్పలేంది చెప్పలేను. కాబట్టి వచ్చి ఉంటుందనే ఆలోచనతోటి నేను సెలవు తీసుకుంటున్నాం. క్షమించాలి, నేను కూడా.
అంబేద్కర్ సంఘం సభ్యులకి, అదేవిధంగా కుల సంఘ పెద్దలకి, అదేవిధంగా వివిధ రాజకీయ నాయకులు, పార్టీల నాయకులందరికీ కూడా ముందుగా నా యొక్క తరపు నుంచి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. బిఆర్ అంబేద్కర్ ఏమిటిది అని జీవిత చరిత్ర అన్నది అందరికీ తెలిసిన విషయమే. ఈ రోజున మనం ఈ స్థాయిలో నిలబడగలిగి ఉన్నామంటే బిఆర్ అంబేద్కర్ పెట్టిన దీక్ష అనుకోవాల్సిందే. ఎందుకంటే మొదటి నుంచి కూడా కుల వివక్షకు లోనైపోయి చదువుకుంటప్పుడు కూడా ఎక్కడో ఆఖరి బెంచ్లో కూర్చొని చదువుకొని అంత కష్టాలు పడి తిండి లేకుండా అయినా కూడా బాధపడుకుంటూ కూడా యువతల కుల వివక్షను చూసి దాన్ని రూపుమాపాలి అనే ఆలోచనతోటి పట్టుదల కృషితోటి ఆయన యొక్క ఆశయం నెరవేర్చుకోవాలన్న ఉద్దేశంతో అంబేద్కర్ గారు ఎలాగా ఏమిటైనా కూడా బడుగు బలహీన వర్గాలను అని నీచంగా చూసేట సాంప్రదాయ పద్ధతి ఉండే. అప్పుడు ఆ పద్ధతికి స్వస్తి పలకాలని, అంటరాని తన రూపుమాపాలని, అందరూ కూడా మన సమానమే అనే ఆలోచనతోటి మొత్తం మీద ఆయన జీవిత ఆశయం మొత్తం కూడా టోటల్గా బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి ఎవరంటే బిఆర్ అంబేద్కర్ గారు. అందుకని ఆయన ఆశయ సాధన కోసం మనం కూడా సాధించాలనుకుంటట్టుంటే ఆయన యొక్క ఆశయ సాధనల గురించి ప్రతి ఒక్కరు కూడా ఐక్యత అనేది మన ముఖ్యం. ఇవాళ రేపు ఎన్ని చట్టాలు తీసుకొచ్చినప్పటికైనా కూడా 2 గ్లాసుల పద్ధతి అనేది కొన్ని ప్రాంతాల్లో ఇప్పటికీ సాగుతూనే ఉన్నది. మన ప్రాంతంలో రాకపోవచ్చు, తెల్లబట్టలు వేసుకున్నంత మాత్రంలో ఏ బడుగు బలహీన వర్గాల్ని సమానం ఇక్కడ చూస్తారు తప్ప వేరే దగ్గర ఉంటే ఎక్కడ పెట్టాలో వాళ్ళు అక్కడే చూస్తారు. అయినా ఇప్పుడు కూడా పెత్తనం రాలేదు, పెత్తనం సాగుతూనే ఉంది. అది పోవాలంటే కూడా మెయిన్గా చదువు, మెయిన్గా విజ్ఞానం కావాలంటే చదువుతూనే ముఖ్యం. చదువుతూనే విజ్ఞానం, చదువుతూనే పైకి ఎదగలుగుతాడు. అది చదువుతూనే అంబేద్కర్ గారు మొదటి నుంచి కూడా ప్రతి ఒక్కరు కూడా చదువు సంధ్యలతోటి బయటకు రావాలనే ఆలోచనతోటి మంచి మేధావి, బడుగు బలహీన వర్గాల గురించి, చదువు సంధ్యల గురించి మరి మొత్తం మీద ఆశించిండు, పోరాడు.
సోమంతుల నాగరాజు గారు, సిహెచ్ వెంకటేశ్వరరావు గారికి, ప్రసాద్ గారికి, ఆదాల రాములు గారికి, చంద్రప్రకాష్ గారికి, పెద్దలందరికీ మనము ఒక జ్ఞానోదయంలో, ఇది జ్ఞానోదయం రోజు, సమాజానికి జ్ఞానోదయం అయిన రోజు, అంబేద్కర్ గారు జీవించండి అని సందేశాన్ని ఇచ్చిన వారు పుట్టినరోజు, సందేశం ఇచ్చిన వారు పుట్టినరోజు 134 ఎక్కడుండే మాట కూడా ఉన్నది. నిజంగా అంబేద్కర్ గారే కనుక జనించి ఉండకపోతే మనం ఈ స్వేచ్ఛా స్వతంత్రాలని ఇవన్నీ కూడా మనం అనుభవించకపోయే వాళ్ళం. ఆనాడు రాజ్యాంగం రాసేటప్పుడు కూడా పెద్దలు అందరూ కూర్చున్నప్పుడు ఎస్టీ, ఎస్సీలకు, బీసీలకు కూడా రాజ్యాంగంలో అసెంబ్లీ, పార్లమెంట్లో ప్రాతినిధ్యం కల్పించాలని చెప్పేసి అంబేద్కర్ గారు బలంగా వాదించినప్పుడు గొర్రెలు కాసుకునే వాళ్ళకి, చెప్పులు కుట్టుకునే వాళ్ళకి, కుండలు చేసుకునే వాళ్ళకి అసెంబ్లీ పార్లమెంట్లో ఏం పని అని చెప్పేసి గాంధీ, పటేల్ వాదించిన వాళ్ళు. అంటే గొర్రెలు కాసుకునే వాళ్ళు గొర్రెలే కాసుకోవాలి, చెప్పులు కుట్టుకునే వాళ్ళు చెప్పులే కుట్టుకోవాలి, వాళ్ళు అసెంబ్లీలకు రావద్దు అని చెప్పేసి గాంధీ ఆనాడు వాదిస్తే దాన్ని అందరినీ అందులో ఓటు కూడా అందరికీ కల్పిస్తూ కేవలం చదువుకున్న వాళ్ళకి, డిగ్రీ చేసిన వాళ్ళకి, లేదా పీజీ చేసిన వాళ్ళకి, లేదా 100 ఎకరాల భూమి ఉన్న వాళ్ళకే ఓటు ఇవ్వాలని ఒక ప్రతిపాదన కూడా వచ్చింది. 100 ఎకరాల భూమి ఎవరికి ఉంటే వాళ్ళకే ఓటు అనే ప్రతిపాదన తీసుకొచ్చారు ఆనాడు గాంధీ కానీ వాళ్ళు కానీ. దాన్ని ఎండగడుతూ ప్రపంచ దేశంలో ఉన్నటువంటి ప్రజాస్వామ్యబద్ధమైనటువంటి విషయాలన్నింటినీ క్రోడీకరించుకొని ఒక పెద్ద గ్రంథం రాసి దానికోసం అహర్నిశలు కృషి చేసినటువంటి మహానుభావుడు అంబేద్కర్ గారు.
ఆయనే కనుక ఆయన మేధస్సును ఉపయోగించి ఈ రాజ్యాంగమే రాయకపోయినట్టయితే మనమందరము చెప్పులు కుట్టుకోవటమో లేకపోతే చూసుకోవటమో చదువుకునే అవకాశం కూడా అంతకుముందు మనవాళ్ళు కల్పించారు. అంతకుముందు చదువు కూడా మనకు లేదు, చదువు కూడా చేశారు. ఈ చదువు కానీ ఈ ఓటు కానీ ఇది కూడా వచ్చినాయి అంటే ఈ కులాల అంతరాలు అన్ని పోవటం కోసం కూడా ఇవన్నీ కల్పించినట్టే మహానుభావుడు అంబేద్కర్ గారే. అంత మార్గాన్ని చూపెట్టిన మహానుభావుడు గొప్పవాడే తప్ప దేవుడు కాదు. ఆయన దేవుడు చేసి మనం బానిసలు కావద్దని నేను మనవి చేస్తున్నాను. ఆయన దేవుడు కాదు, మహానుభావుడు. కానీ ఆయన్ని దేవుడు చేసి మనం దండ పెట్టుకుంటూ పోతే నీ యొక్క వ్యక్తిత్వం పోయింది. నువ్వు దేవుడు నువ్వు ఒక గొప్పవాడిగా తయారు కావాలంటే ఆయన కొన్ని పనులు చేసి వెళ్ళారు, కొన్ని పనులు వదిలిపెట్టి వెళ్ళారు. వాటన్నిటిని మనం వాటిని పరిష్కారం చేయాలి. రాజ్యాంగాన్ని నమ్ముకుంటే మీరు రాజులు అవుతారు, రాజ్యాంగాన్ని నమ్ముకోకపోతే మీరు బానిసలు అవుతారన్నారు. మనం రాజ్యాంగాన్ని నమ్ముకొని ముందుకు పోదాం. మనం బానిసలు కాకుండా రాజ్యాంగాన్ని చేతిలో పట్టుకొని అంబేద్కర్ గారి విషయాలు సంతృప్తిగా చేసిపోయాడు. ఇంకా కొన్ని విషయాలు నిగూఢంగా ఉంది. అంబేద్కర్ ఒక్కడే చేయగలడు అని ఆయన ఉన్నట్టే ఇంకొక
వ్యాప్తంగా అంబేద్కర్ జయంతిని జరుపుకుంటాం. ప్రభుత్వము జరుపుద్ది, అనేక యువజన సంఘాలు, రాజకీయ పార్టీలు, ముఖ్యమంత్రులు అందరూ, ప్రధానమంత్రి కూడా ఇలా అంబేద్కర్కి దండేసి నివాళులు అర్పిస్తాం. అంబేద్కర్ గారి యొక్క గొప్పతనం, అణగారిన కులంలో జన్మించినప్పటికీ ఆ అణగారిన కులంలో జన్మించిన తర్వాత అనేక వివక్షల్ని ఎదుర్కొని బరోడా మహారాజు ఆర్థిక సహాయంతో మన దేశాన్ని దాటి ఇతర దేశంలోకి వెళ్ళి ఏ చదువు అయితే చదవాలో అన్ని చదువులు చదివిన మేధావి. అంతేకాదు, భారతదేశానికి తిరిగి వచ్చిన తర్వాత భారతదేశంలో జరుగుతున్న స్వాతంత్ర పోరాటంలో ప్రత్యక్షంగా పాల్గొని అందరి చేత భారత రాజ్యాంగాన్ని రాయగల గొప్ప మేధావి అని గుర్తించబడి భారత రాజ్యాంగం రాయటంలో చాలా కీలక పాత్ర పోషించింది. అనేక మంది సభ్యులు ఉన్నారు ఆ కమిటీలో, రాజ్యాంగం రచించే కమిటీలో. కానీ కీలక పాత్ర పోషించింది బిఆర్ అంబేద్కర్ గారు. భారత రాజ్యాంగం రచించిన తర్వాత రచించటానికి భారత రాజ్యాంగంలో సమానత్వం భారత రాజ్యాంగంలో ప్రజాస్వామ్యం, భారత రాజ్యాంగంలో లౌకికవాదం, భారత రాజ్యాంగంలో సోషలిజం, ఆఖరికి భారత రాజ్యాంగంలో ఫెడరలిజం, ఈ నాలుగు అంశాలను చేర్చడానికి, భారత రాజ్యాంగాన్ని ప్రజాతంత్రీకరించడానికి చాలా అద్భుతమైన పోరాటాన్ని నిర్వహించింది బిఆర్ అంబేద్కర్. అందుకోసమే ఇవాళ భారత రాజ్యాంగం భారతదేశంలో ఉన్న కుల, మత, లింగ, జాతి అనేక వివక్షలకు సమానత్వాన్ని సాధి ఇచ్చింది అంటే అది భారతదేశంలో అంబేద్కర్ యొక్క గొప్పతనంగా మనం చెప్పవచ్చు. అందులోనే అంబేద్కర్ గారి యొక్క విశిష్టత దాగున్నది. అంతేకాదు, అంబేద్కర్ గారిని ఒక కవి అంటాడు, అంబేద్కర్ గారు భారతదేశం యొక్క మార్క్స్ అంటాడు. మనందరికీ తెలుసు, ప్రపంచంలో దోపిడీకి పరిష్కారం కనుగొన్నది కార్ల్ మార్క్స్ అయితే భారతదేశంలోనే కులం ఉంటది. నీకు భారతదేశాన్ని దాటితే కులం అనే సమస్య ఉండదు. కానీ ఆ కులానికి పరిష్కారం చూపించింది కూడా అంబేద్కర్ యొక్క గొప్పతనం ఇందులో ఉంది అనేది.
అన్నట్టు మనం ఎన్నో రకాల పండుగలు జరుపుకుంటాం. కానీ అంటే ప్రతి ఒక్కరూ ప్రపంచవ్యాప్తంగా ఈరోజు అంబేద్కర్ని ప్రతి కులము నుంచి అయినా కానీ, ప్రతి ఆర్థిక వ్యవస్థల నుంచి ఉన్నటువంటి ఆర్థికంగా బలపడలేనటువంటి వ్యక్తులు కానీ ప్రతి ఒక్కరు కూడా ఈరోజు సామాన్యుడి దగ్గర నుంచి బలిసిన వ్యక్తి వరకు కూడా, డబ్బు ఉన్నటువంటి ధనికుడి దగ్గర వరకు కూడా ప్రతి ఒక్కరు ఈరోజు అంబేద్కర్ గారికి దండలు ఇస్తున్నటువంటి ఒక గొప్ప పండుగ. కానీ ఆ రోజు పండుగలు అంటే కొంతమంది మాత్రమే కొన్ని పండుగలు జరుపుకుంటారు. కానీ ఈ దేశవ్యాప్తంగా ఈ పండుగలు జరుపుకుంటున్నారు. ఎందుకంటే ఈయనని మనం ఎన్ని చేసినా కానీ ఆయన ఆశయాలకి దగ్గరకు పోలేకపోతున్నాం. ఎందుకంటే ఇది మన నిర్లక్ష్యం. ఈ నిర్లక్ష్యానికి కారణం ఏంటంటే
అంబేద్కర్ గురించి వారి గురించి మాట్లాడటం జరిగింది. వాస్తవంగా ఈ కార్యక్రమం తీసుకున్న నిర్వాహకులకు మళ్ళొకసారి ధన్యవాదాలు. మనం చూస్తుంటాం ప్రతి సంవత్సరం, ఇంతకుముందు మన మిత్రులు చెప్పినట్టు కులాలకు సంబంధించి ఎవరి కులానికి వాళ్ళకి, హిందువులకైతే భగవద్గీత, ముస్లింలకైతే ఖురాను, మిగతా క్రైస్తవులకైతే బైబులు, ఇట్లాంటి గ్రంథాలు అనేది తరతరాలుగా కొన్ని వేల సంవత్సరాల నుంచి మనం చూస్తున్నాం. కానీ ఇవాళ మన భారతదేశంలో పుట్టిన వ్యక్తి దగ్గర నుంచి 100 సంవత్సరాలు చనిపోయే వ్యక్తి వరకు సకల వర్గాలకు సంబంధించిన ఒక వీటన్నిటికంటే కూడా, దయచేసి మీరు ఏమనుకోకండి, వీటన్నిటికంటే కూడా అది ముఖ్యమైన, నేను కాదంటాలే, వీటన్నిటికంటే ముఖ్యమైనది కూడా ఇలా రాజ్యాంగం. ఎందుకంటే ఉగాదికి హిందువులు జరుపుకుంటారు, క్రిస్టియన్లు చనిపోయిన రోజు లేకపోతే జయంతి రోజు క్రిస్టియన్లు జరుపుకుంటారు. కానీ నిరంతరం లేచిన దగ్గర నుంచి మన జీవం ఉన్నంత వరకు రాజ్యాంగానికి సంబంధించిన ఫలాలను అనుభవిస్తున్నాం మనం. దాని రచయిత ఎవరు? డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, విశ్వ మేధావి, ప్రపంచ మేధావి. ఇలా ఇంతమంది మనవాళ్ళు చెప్పినట్టు ఒక కరల్ మార్క్స్, ఒక బుద్ధుడు, ఒక ఏమంటారు పూలే, ఇట్లా ఎంతో మంది.
మరికొన్ని వార్తా వివరాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.